కెమెరాలు లేవు ఎక్కడొక హిడెన్ కెమెరా లేదు ఎక్కడొక ఒక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయలేదు ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడో ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్ట సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా ఎక్కువ ఫోకస్ ఉంటుంది మీడి ఫర్ దట్ ఫోకస్ ఐ హావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేయండి నేనే నేను కాదు కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ అది నంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు అది చేసినోడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ ఉన్నట్టు మీరు చూపించండి ఫర్స్ హిడెన్ లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ నలుగురు మధ్యలో ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది లేదా నేను చూటుగా మిమ్మల్ని అడుగుతున్నా వీడియో మిత్రులు అవును సార్ దొరికినా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తూ మానే ఫస్ట్ మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఉంది ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి హిడెన్ కెమెరాలు ఉన్నాయంటే కరెక్ట్ కాదు అది నేను చెప్పచ్చు స్ట్రైట్ అగేనన్నా దాంట్లో హిడెన్ కెమెరా ఉందా హిడెన్ కెమెరా ఉందా కెమెరా చూపించు కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు